ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు, వాటికంటే మరి గొప్పవి అతడు చేయును. యోహాను 14:18. ప్రార్థనా పరులే ప్రపంచానికి ఆశీర్వాదము. ప్రార్థనా ప్రేమికుడు పాస్టర్ అబ్రహాం ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు. గత 11 సంవత్సరాల నుండి యథార్థముగా జరుగుచున్న ఉపవాస ప్రార్థనా పరిచర్య అందరి కొరకు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రూతు గ్రంథంలోంచి 2వ అధ్యాయం 4వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది, చూడండి ఒకసారి. రూతు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం.
బోయజు బెత్లెహేము నుండి వచ్చి, యెహోవా మీకు తోడై ఉండునుగాక
బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండునుగాక అని
అని చేను కోయు వారితో చెప్పగా,
చేను కొయ్యి వారితో చెప్పగా వారు
వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక
యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అనిరి.
అనిరి.
చాలు. యేసయ్య మీకు తోడై ఉండును గాక, యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదించును గాక, యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదించును గాక, యేసయ్య మీకు తోడై ఉండును గాక. ఈ మాట యవనస్తులు ఒంగోలులో 120 మంది యవనస్తుల మధ్య పరిచర్య చేసాం. వారి మీద ప్రతి నెలలో రెండో శనివారం ఉపవాస ప్రార్థన పెట్టి ఆ మాట పలికితే కాలేజీ యావత్తు దీవించబడింది. ఈరోజు మీ వచ్చిన వాళ్ళందరూ యేసు నామంలో యావత్తు వచ్చిన వాళ్ళందరూ మీ కుటుంబం సహా దీవించబడును గాక. లోనికి వెళ్ళను. లూకా సువార్త 18 వాడు చదవండి ఒకసారి. నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. చాలు. యేసయ్య ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మాట్లాడిన మాట అది. అనేక మాటలు మాట్లాడాడు యేసయ్య. వాటిలో ఒక మాట ఏంటంటే, వారు విసుగు చెందక, నిరుత్సాహం చెందక వారు నిత్యము ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కోరుకొని ఒక ఉపమానం చెప్పాడు. విధవరాలు వచ్చింది, ఒక అన్యాయస్తుడు న్యాయాధిపతి దగ్గర వచ్చి నాకు న్యాయం చేయి, న్యాయం చేయి, న్యాయం చేయి అంటే న్యాయం చేశాడు అని. పరలోకమందున్న మీ తండ్రి న్యాయవంతుడు కాబట్టి మరి నిశ్చయముగా మీకు న్యాయం చేస్తాడని కొన్ని విషయాలు ప్రభు మాట్లాడాడు. కాబట్టి ఇక్కడున్న మనల్ని యేసయ్య ఏం కోరుకుంటున్నా అంటే మన దగ్గర నుంచి ప్రార్థన చేయటము. నాకు ఫోన్ చేయాలంటే మీ ఫోన్లో ఉన్న బ్యాలెన్స్ అయిపోయింది, మీ ఫోన్లో ఉన్న బ్యాలెన్స్ అయిపోయింది. మీ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తే ఫోన్లో ఉన్న బ్యాలెన్స్ అయిపోయింది. నీకున్న కష్టము నీ ఇరుగు పొరుగులతో మాట్లాడటానికి ఫోన్ చేస్తే బ్యాలెన్స్ అయిపోయింది. ఏసైతో మాట్లాడటానికి ఏ బ్యాలెన్స్ అవసరం లేదు. ఏది మీరు అందరూ ఏందో ఏసైకి ఏందో డబ్బులు ఇచ్చి ప్రార్థన చేస్తున్నట్టుంది.
ఏ రూపాయి ఇవ్వాల్సిన పని లేదండి. మోకరించి ప్రార్థన చేస్తే ఆయన నీ దగ్గరకు వస్తాడు. ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉన్న చోట ఉంటాను అన్నాడు. కానీ గుర్తుపెట్టుకో, రూపాయి ఖర్చు లేకుండా, పైసా ఖర్చు లేకుండా యేసయ్య చేత సమస్యలన్నీ పరిష్కరించుకునే జీవితం ఒక్క ప్రార్థన జీవితంలో మాత్రమే ఉంది. ఒక్క ప్రార్థనా జీవితంలో రూపాయి ఖర్చు పెట్టాల్సిన పనిలే, రూపాయి ఖర్చు పెట్టాల్సిన పనిలే, ఏమీ లేదు. ఒక మోకరించి ప్రార్థన చేసే చాలు, మొత్తం పోయిద్ది. ఒకవేళ పోలేదు, ఒక 2 రోజులు బొజ్జకి మాడిస్తే చాలు. ఏం చేస్తే? బొజ్జ అంటే పట్టంటే బాగా తిని బొజ్జ అన్నానులే, ఉదరం అంటారు, ఉదరం అంటారు, లేదంటే స్టమక్ అంటారు, పొట్ట అంటారు. గమనించండి, బొజ్జను గనక మనం గనక ఒక 3 రోజులు మార్చి దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేసామనుకో, ఆయన నీ జీవితంలో మిరాకిల్ జరిగిస్తాడనమాట. మందులకు అసాధ్యం, డాక్టర్లకు అసాధ్యం, యేసుకు సాధ్యం, యేసయ్యకి సాధ్యం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పైసా ఖర్చు లేకుండా నీ సమస్యలన్నీ పోయే మార్గం యేసయ్య మాట్లాడుతా ఉన్నాడు. విసుగక, విసుగు చెందమాక. వారం కలిసింది, 2 వారాలు కలిసింది, నెల కలిసింది, సంవత్సరం కలిసింది, విసుగు చెందమాక. నేనేమనుకున్నా అంటే, హైదరాబాద్లో అనేక మంది ఫోన్లు చేసినారు, అక్కడ ఒక మీటింగు, విజయవాడలో ఒక మీటింగ్ పెడదామని మనసులో అనుకున్నా. అనుకుని హైదరాబాద్లో మన పిల్లలు చాలామంది ఉన్నారు, ఫోన్ చేస్తే 24 గంటల్లో వైఎంసీ హాల్ బుక్ చేశారు. ఇంకంతే, గట్టిగా స్తోత్రం చెప్పు. 24 గంటల్లో ఫోటో పంపించి, ఆధార్ కార్డు పంపించాను, 5 రూపాయలు డబ్బులు పంపించాను, నేను ఎక్కడనే ఉన్నాను. 24 గంటల హాల్ మొత్తం బుక్ చేసి మన పేరు మీద రిజిస్టర్ చేసి, మన రిజిస్టర్లో పేరు ఉంటుంది. ఇక్కడ వాళ్ళ రిజిస్టర్లో, వైఎంసీ హాల్లో రిజిస్టర్లో మన పేరు ఉంటుంది. ప్రతి రెండవ శనివారం సాయంత్రం 5 గంటల నుంచి 9:30 వరకు బ్రదర్ అబ్రహాం చేసి సోలిమిని చిలకలూరిపేట అని మన పేరు ఉంటుంది అనమాట. 24 గంటలు మొత్తం అయిపోతే నేను రెండవ శనివారం అక్కడ అడుగు పెడితే వర్షం పడతా ఉంది, ఇంచుమించు ఒక 50 మంది వచ్చారు. అద్భుతంగా మీటింగ్ జరిగింది. గట్టిగా స్తోత్రం చెప్పు. వర్షంలో వచ్చారు. నేను వర్షం ఆగాలని ప్రార్థన చేయాలి, ప్రభు వర్షం ఆపుకొని మీటింగ్ జరిగించిన అనుభవం మా జీవితంలో ఉంది, కానీ వర్షాల్లో కూడా జనాన్ని రప్పించుకుని మీటింగ్ జరిపించిన అనుభవం మాకు లేదు. ఇది ఒక కొత్త అనుభవం నాకు ఈ ప్రభు అన్న, ఇది ఒక కొత్త అనుభవం నాకు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వర్షం పడుతూ ఉండగా ఒక్కొక్కరు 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 వచ్చి కూర్చుంటే ఇంచుమించు ఒక 50 మంది వచ్చారు. అద్భుతంగా జరిగింది మీటింగు. ఈ తమ్ముళ్ళు అక్కడనే ఉన్నారు, కీబోర్డు ప్యాడ్ ప్లే చేసేవాళ్ళు తమ్ముళ్ళు. 6 సంవత్సరాలు నిరుత్సాహం చెందల నేను, 6 సంవత్సరాలు విసుగు చెందల నేను, 6 సంవత్సరాలు చేసి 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 విసుగు పుట్టి ఛీ ఈ ప్రార్థన వద్దు అనుకోలేదు. 6 సంవత్సరానికి 365 రోజులు 6 సంవత్సరాలు ప్రార్థన చేస్తూనే ఉన్నా. నేను విజయవాడ పోవాలనుకుంటే దేవుడు ముందు హైదరాబాద్ తీసుకెళ్ళాడు.
హైదరాబాద్ తీసుకెళ్ళి ముందు ఆయన చిత్తం అట్టుంది, ఆయన చిత్తం అట్టుంది. గుర్తుంచుకోండి, విసుగు చెందమాకు, విసుగు చెందమాకు, విసుగు చెందమాకు. విసుగు చెందకుండా ప్రార్థన చేస్తూ ఉండు. నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో యేసయ్య ఏమైనా చేయగల దేవుడై ఉన్నాడు. పూర్ణ రీతిలో పాడుకుందామా? ఏదైనా యేసయ్య చేయగలడు నా పట్ల. నేను మోటోడిని. IT company manager వెళ్ళాడు హాల్ బుక్ చేయడానికి. IT company manager 90,000 salary, ఒక రోజు జాబు సెలవు పెట్టి వైఎంసీ సికింద్రాబాద్ నందున వైఎంసీ హాల్ బుక్ చేయడానికి ఎవరు వెళ్ళారంటే IT company manager 90,000 రూపాయల శాలరీ, అసలు సెలవే ఉండదు, సెలవులో కూడా పనిచేస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు ఒకరోజు సెలవు పెట్టి ఆడికి వెళ్ళారు హాల్ మాట్లాడటానికి. నేను వాకింగ్ చేసిన IT company manager family అంతా వచ్చారు, బ్యాంకు సైంటిస్ట్ ఫ్యామిలీ మొత్తం వచ్చారు, అక్కడికి డాక్టర్ ఫ్యామిలీ మొత్తం వచ్చారు. ఉన్నతమైన విద్య కలిగిన వాళ్ళు వచ్చి, విద్య కలిగిన వాళ్ళకి పాముని నేను వాక్యం చెప్పే భాగ్యాన్ని ఇచ్చాడు. నీ పట్ల ఏమేం చేయగలడు కదా, అట్లా ఉసూరు మంట ఉండకుండా ఏసై నా పట్ల ఏమేం చేయగలని పోగొట్టుకో కొద్దిగా. మనం ఇరుగు పొరుగులతో మాట్లాడటానికి ఇసుకే ఉండదు అమ్మా. ఎదుటి మన నోరు వాళ్ళ చెవులు వేసి ఉంటే రక్తం వస్తూ ఉంటుంది, వాళ్ళు ఏసు రక్తం ఏసు రక్తం ఏమనుకుంటా ఉంటారు. ఇవి ఎప్పుడు ఆపిద్దా అని చెప్పారు అని అనుకుంటా ఉంటారు. ఆపంగా అమ్మాయ నా బాధ పోయింది అనుకుంటారు. ఆ రకం వాళ్ళు మైండ్ తింటారనమాట. కానీ దేవుడి దగ్గరికి వచ్చేలాకే మీకేమో మరి ఏమైతే నాకు తెలియదు, మరి ప్రార్థన చేయలేరు. నేను ఒక ఒక్కని అడిగా, ఎంతసేపు ప్రార్థన చేస్తావన్నా? నేను ఎంతసేపు ప్రార్థన చేస్తానన్నా, బాగా ప్రార్థన చేస్తాను, చెమటలు కూడా పట్టిద్ది అంది. చెమటలు కూడా పట్టిద్ది, ఎంతసేపు ప్రార్థన చేస్తాను, మామూలు ప్రార్థన చేయనన్నా, కళ్ళం నీళ్ళు దారులు గారిపోతా ఉంటాయి అంది. సరే దారులు గారితే కానీ నీళ్ళు ఎంతసేపు ప్రార్థన చేస్తావు చెప్పు అని చెప్పానన్నా. ఎంతసేపు ఏందన్నా మోకాళ్ళ మీద నుంచుంటే మోకాళ్ళు నొప్పులు పడతాయి అన్నా అని చెప్పాను అంది. ఎంతసేపు ప్రార్థన చేస్తావు అన్నా, 10 నిమిషాలు ప్రార్థన చేస్తానన్నా అంది. నీది ముఖం ప్రార్థన చేసే ముఖం వేలే అనుకున్నా నేను. మరి ఎప్పుడు ప్రార్థన చేయని వాళ్ళు 10 నిమిషాలు మోకాళ్ళ మీద నుంచి నొప్పులకు ఏమొస్తాయి? గుర్తుంచుకోండి, దేవుని బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము విసుగు చెందక ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. కానీ నిన్ను ఆయన ఆశీర్వదించగలిగిన దేవుడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించగలిగిన దేవుడు, నీ కుటుంబానికి సంబంధించిన ఆశీర్వాదకరమైన మాటలు ఇప్పుడు మీతో పంచుకుంటా చూడండి. ఆదికాండం 17వ అధ్యాయము 18వ వచనం, ఆదికాండం 17వ అధ్యాయం 19వ వచనం. నీ కుటుంబంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో నువ్వు విసుగు చెందక ప్రార్థన చేస్తే ఆ మాట మీతో పంచుకున్నా చూడండి. మాట్లాడుతూ ఉన్నారు దేవుడైన యెహోవాతో. దేవుడైన యెహోవా మాట్లాడాడు. దేవుడైన యెహోవా వచ్చి అబ్రహాం దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏమంటాడంటే, శారాయి అనమాక ఆమె అనేక జనములకు తల్లి కనుక శారా అని పిలువ అన్నాడు. పిలవమన్నాడు, పిలవమన్నాడు, పిలవమన్నాడు. అప్పుడు అంటాడు అబ్రహాం అంటాడు, అయ్యా నీ సన్నిధిలో ఇష్మాయేలును బ్రతికే భాగ్యాన్ని అన్నాడు. అప్పుడు ఆ దేవుడైన యెహోవా అన్నాడు, నీ గర్భవాసం నుంచి ఖచ్చితంగా నేనిచ్చే బిడ్డ వస్తాడు, వాడికి ఇస్సాకు అని పేరు పెడతావు, నేను ఆశీర్వదిస్తాను మహారాజులాగా అన్నాడు.
అంటే
ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు. గత 11 సంవత్సరాల నుండి యథార్థముగా జరుగుచున్న ఉపవాస ప్రార్థనా పరిచర్య అందరి కొరకు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
గమనించండి, దేవుని బిడ్డలమైన మనము ఇస్సాకు పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది, గొప్ప సంకల్పం ఉంది. ఆశీర్వదించడానికి నిండు హృదయంతో ఇస్సాకు వైపు చూసే కృప ఉంది. అదే సమయంలో మూడో భార్య ఉంది కెతోరా. 25వ అధ్యాయంలో దాదాపు ఒక 6 పిల్లలు పుట్టారు. 6 పిల్లలు ఉన్నారు. వారి కోసము అబ్రహాం ప్రార్థన చేయాల. వాళ్ళు ఏం చేసినా కానుకలు ఇచ్చే వాళ్ళకి కానుకలు తీసుకొని బహుమానాలు తీసుకొని అట్లా వెళ్ళిపోయారు. కానీ ఇష్మాయిల్ కోసం మాత్రమే ప్రార్థన చేస్తే దేవుడు నేటి దినమందు ఇరాన్ వాళ్ళదే, ఇరాక్ వాళ్ళదే, పాకిస్తాన్ వాళ్ళదే, ఆ విధంగా దాదాపు 15 దేశాల దాకా వాళ్ళని ఆశీర్వదిస్తే ఈ రోజున వాళ్ళ దేశాలకు వాళ్ళే రాజుగాని పరిపాలన చేస్తా ఉన్నారు. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరికి స్తోత్రం చెప్పు, రెండు చేతి స్తోత్రం చెప్పు. నీ పిల్లల కోసము దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం వచ్చేంత వరకు కనీసం వారిలో ఒక రోజు కానీ ఒక రెండు రోజులు కానీ ఉపవాసాన్ని ప్రార్థన చేయగలిగితే, మానక ప్రార్థన చేయగలిగితే, విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే, విసుగు లేకుండా ప్రార్థన చేయగలిగితే, ఎడతెక్కకుండా ప్రార్థన చేయగలిగితే నీ పిల్లలు మహారాజులో దీవించబడతారు. నీ పిల్లలు మహారాజులకు ఆశీర్వదించబడతారు. నీ పిల్లల భవిష్యత్తు మహారాజులకు వద్దిలే భాగ్యంలోకి వస్తారు. మా వారి 10thలో చెప్పాడన్న ప్రార్థన, నీ మొహం పోడుగా, నీ ప్రార్థన ఏసై అంటాడు. ఎవరంటారు? ఏసై అంటాడు. ఏసై అంటాడు. ఆయన నా ప్రార్థన ఆలకించే దేవుడు, అదే సమయంలో నీ ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన నా దేవుడు, నీ దేవుడు, నా రక్షకుడు, నీ రక్షకుడు, నా కాపరి, నీ కాపరి. నిన్ను నన్ను ఇద్దరు పరలోకం తీసుకెళ్లే వ్యక్తి అయినా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది దేవుడు. కాబట్టి గుర్తుంచుకో, అబ్రహాం ఎలాగైతే విసుగు చెందక ఇష్మాయేలు కోసం ప్రార్థన చేసి ఇష్మాయేలు ఆశీర్వదించబడి మహారాజులో వర్ధిల్లే భాగ్యం కలిగించాడు. ఒక తల్లిగా నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఒక తండ్రిగా నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ పిల్లలు మహారాజులకు వర్ధిల్లుతారు. ఆ కృప యేసునామములో నీ బిడ్డలకు అనుగ్రహించును గాక. నీ కుమార్తె మహారాజులుగా ఆశీర్వదించబడును గాక. నీ కుమారులు మహారాజులుగా యేసు ఆశీర్వదించబడును గాక. నీ బిడ్డలు చదువుల్లో యేసు ఆశీర్వదించబడును గాక. నీ బిడ్డల ఉద్యోగాలు యేసు ఆశీర్వదించబడును గాక. వారి యొక్క వ్యక్తిగత జీవితంలో దీవెనలు యేసునామములో కలుగును గాక.
చూపితివని తెలుసుకొందును.
స్తోత్రము.
అబ్రహాం ఏం చేసింటే బహుకాలము గడిచిన వృద్ధుడు అని 24 అధ్యాయం మొదటి వచనంలో ఉంది. అతను తన సొంత దేశానికి వెళ్ళడం ఇష్టం లేక ఎలియాజరును పంపించాడు. తన ఇంటి పెద్ద దాసుడు అనమాట. పంపిస్తే ఆ ఎలియాజరు వచ్చాడు. అబ్రహాం ఊరికి వచ్చి బావి దగ్గర మోకరించాడు. 10 మంది 10 ఒంటెలు మోకరింపజేసి ప్రార్థన చేస్తే ఏమంటంటే, ప్రభా, నా యజమానుడు అబ్రహాం నీ కటాక్షముంచి నా యజమానుడు కుమారుడిని ఇస్సాక్కి ఒక అమ్మాయిని తీసుకుని రమ్మన్నాడు తన స్వదేశం నుంచి, నేను వచ్చాను. కాబట్టి నేను ఎవరినైతే మంచినీళ్ళు అడుగుతానో, ఎవరైతే నువ్వు తాగు అని నాకు పోసి నీ 10 వంటలు కూడా పోస్తాను అంటారో వారే నా యొక్క యజమానుడయ్యున్న అబ్రహాం కుమారునికి భార్యగా ఉంటుందని ఒక ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. మొట్టమొదటి సహోదరి వచ్చింది అక్కడికి, కడవ తీసుకొని వచ్చి నీళ్లు చేదుకొని బయట రాగానే ఏమన్నాడంటే, అమ్మా కొంచెం మంచినీళ్ళు పోస్తావంటే తాగని పోసింది. ఆ ఒంట్లో ఎవరి అంటే మాయ అన్నాడు. వాటికి కూడా పోస్తాను, వాటికి కూడా పోసింది. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు, రెండు సిలే స్తోత్రం చెప్పు. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు దేవుని సన్నిధిలో ఆ ఎలియాజరు చేసిన చిన్న ప్రార్థనే కానీ అద్భుతం జరిగించింది. ఊరు మొత్తం తిరిగి అబ్రహాం యొక్క వారసులు ఎక్కడున్నారు, అబ్రహాం తోబుట్టులు ఎక్కడున్నారు, అబ్రహాం యొక్క స్నేహితులు ఎక్కడున్నారు, అబ్రహాం బంధువులు ఎక్కడున్నారని వాళ్ళ ఇంటి అడ్రస్ వెతకాల్సిన పని లేదు. అదే సమయంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లనిస్తావా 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 అని చెప్పి అడగాల్సిన పని లేదు. సింపుల్గా ఒక చిన్న ప్రార్థనతో సమస్య మొత్తం పరిష్కారం అయిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు, రెండు చేతి స్తోత్రం చెప్పు. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. నేను మంచిని అడిగినప్పుడు నాకు పోసి, నా 10 వంటలు కూడా ఏ సహోదరి అయితే పోస్తుందో ఆ సహోదరియే అబ్రహాం కుమారుడు ఇస్సాక్కి భార్య అని దేవుని ప్రార్థించిన. ఖచ్చితంగా అబ్రహాము కుటుంబంలో నుంచే, అబ్రహాం కుటుంబంలో నుంచే ఏం చేశాడు, రెబెకమ్మని తీసుకుని వచ్చాడు. తీసుకొస్తే నువ్వు తాగు, నీ ఒంటిలో కూడా తాపించని పోసింది. ఇంటికి వెళ్ళారు, మాట్లాడారు, అయిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. ఎలాంటి భార్య అంటే ఇస్సాక్కి దేవుని చిత్తం చేసే భార్య వచ్చింది. గట్టి స్తోత్రం చెప్పు. ఇస్సాకేమో ఏశావును ఆశీర్వదించాలని, యాకోబు రెబెకమ్మేమో యాకోబును ఆశీర్వదించాలని. ఎందుకంటే దేవుడు మాట్లాడే రెబెకమ్మతోటి, నేను చిన్నవాడిని ఆశీర్వదిస్తాను, పెద్దవాడిని ఆశీర్వదించను, పెద్దవాడు చిన్నవాడికి దాసుడై ఉంటాడు అని దేవుడిని యెహోవా మాట్లాడాడు. దేవుని చిత్తం తెలుసు కనుక దేవుని చిత్తంలో ఉన్న తన కుమారుని తీసుకెళ్ళి ఇస్సాకు దగ్గర ఉంచితే ఇస్సాకు ఆశీర్వదించాడు యాకోబుని నిండారులుగా. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. ఎలాంటి కోడలు ఆ ఇంట్లో అడుగు పెట్టిందంటే దేవుని చిత్తం చేసే కోడలు అడుగు పెట్టింది. ఎలాంటి కోడలు అడుగు పెట్టిందంటే దేవుని హృదయంలో ఉన్న విషయాలన్నీ తెలుసుకొని ఆ విషయాల ప్రకారంగా జీవించే ఆ కోడలు వచ్చింది అబ్రహాం ఇంటికి. గట్టిగా స్తోత్రం చెప్పు, దేవుని బిడ్డలారా, నీ కుమారుడు కోసం పెళ్లి కోసం ప్రార్థన చేస్తే దేవుని చిత్తం చేసే కోడలు వస్తుంది. నీ కుమార్తె పెళ్లి కోసం ప్రార్థన చేస్తే దేవుని చిత్తం చేసే అల్లుడు వస్తాడు. ఏం మాట్లాడింది? బాగా తన్నే పడతాడు. అట్టయితే ఎవరెత్తారు? బాగా తన్నే పడతాడు, వద్దంటున్నారు కదా. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో ఇంకో సంవత్సరం చేస్తాను, ఇంకో 2 సంవత్సరాలు చేస్తానంగా ఏం చేసి మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక్కడనే ఉన్నాడు, వందనం వందనం, నీకు వందనాలయ్యా, వచ్చావా? ఏదో ఒక్కసారి పగిలే, రైట్, కూర్చో కూర్చో. ఫోన్లో టీవీలో వాక్యని ఫోన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు కొడుకు పెళ్లి కోసం ప్రార్థించుకుంటూ ఉంటాడు. నేను పెళ్లి సెట్ అవట్లా, పెళ్లి సెట్ అవట్లా, బాధపడుతున్నాడు. నేనన్నా దేవుని చిత్తంలో నేను ఎన్ని పోతే దేవుని చిత్తంలోనే జరిగిద్ది, కాబట్టి రక్షించబడిన విశ్వాసి ప్రార్థనకి వెళ్ళామయ్య గారు ప్రార్థన చేస్తున్నాము, కాబట్టి వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకో, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తాను అని చెప్పా. సరేనయ్యా అన్నాడు. ప్రార్థన చేస్తాను. ప్రార్థనకి వెళ్ళే అమ్మాయి రక్షించబడిన అమ్మాయి దొరికింది. మొన్ననే పెళ్ళయింది. ఓ ఉపవాస ప్రార్థనలు నేను వెళ్ళలేకపోయా. మరి ఏం వెళ్తాం, అటు ఇటు తిరగకూడదు, ఇంకా ఏసు రక్తమే చెయ్యవు. రమ్మన్నాడు, ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు రావాలన్నాడు. నేను ఉపవాస ప్రార్థనలు 40 రోజులు ఎట్లా కుదరదు కదా అంటే, అయ్యో వస్తాం అనుకున్నాను అన్నాడు. పర్లేదులే, ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసాము, అద్భుతంగా జరిగించాడు. గుర్తుంచుకోండి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీ కోడలు మీకు అంత అన్నం పెట్టాలంటే, మీ అల్లుడు మీకు అంత అన్నం పెట్టాలంటే, మీ అల్లుడు నిన్ను గౌరవించాలంటే, నీ కోడలు నిన్ను గౌరవించాలంటే మోకాళ్ళై విసుగు చెందక సంవత్సరం 2 సంవత్సరాలు ప్రార్థన చేయి. దేవుని బిడ్డలమైన మనం ప్రార్థన చేయాలమ్మా. ప్రార్థన ఎందుకు ఏసేయనో తెలిసిన, విసుగక ఎడతెగక నిత్యము ప్రార్థన చేయమన్నాడు. ఎందుకన్నాడంటే తన్నేలు అల్లుడు రాకుండా, తిట్టి కోడలు రాకుండా. ఇంకా తన్నే అల్లుడు వస్తా ఉన్నాడు అనుకో, నేను దనాల్సి పనిలా కూతురు దంతే ఇంక నువ్వు ఏడుతుంటావు. ఆడ స్విచ్ చేసేది ఇక్కడ బోలు పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా 102 జ్వరం ఇక్కడ, ఏదే వాడు తంత్రాడే అనగలే ఏడు నువ్వు ఏడుతుంటావు. ఏంటి ఆటో అని భర్త అడగలే, వాడు తంత్రాడు అంటే ఎవడేవాడు, వాడు తంత్రాడు ఎవడా అంటే అల్లుడు, అల్లుడు ఎవడు, వాడి సంగతి నేను తెలుతా, ఏం తెలుతా అల్లుడు ఏం చేస్తావు అంట. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు గుర్తుంచుకోండి, ప్రార్థనా జీవితం ఎందుకు దేవుడు కోరుకున్నాను నీ దగ్గర నుంచి అంటే, నీకు మంచి, నీ కూతురికి మంచి భర్తనియ్యాలని, నీ కుమార్తెకి మంచి భార్యనియ్యాలని, నీ కుమారుడికి మంచి భార్యనియ్యాలని దేవుడు కోరుకుంటూ విసుగక ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండండి అన్నాడు. కాబట్టి గుర్తుంచుకోండి, శుభ్రంగా మీ పిల్లలు శుభ్రంగా ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు పెళ్లి చేస్తారనగా ముందు ప్రార్థన చేస్తూ ఉండండి. చక్కగా ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉండండి. ఆన్లైన్ నుండి ప్రార్థన చేస్తూ ఉండండి. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండండి. చక్కటి అల్లుడు, చక్కటి అల్లుడు, నీ కూతురు, నీ కోడలు, చక్కటి అల్లుడు, చక్కటి కోడలు నీ ఇంటికి వేసిన వాళ్ళు వచ్చును గాక. నిన్ను ప్రేమించే కోడలు వేసిన వాళ్ళు వచ్చును గాక. నిన్ను ప్రేమించే అల్లుడు వేసిన వాళ్ళు వచ్చును గాక. నీ కుటుంబంతో సంతోషంగా క్రీస్తు ప్రేమ చేత నింపబడును గాక. రైట్. ఒకటి ఏం చెప్పండి, నీ పిల్లలు మహారాజులాగా దీవించబడాలి, అందుకు ప్రార్థన చేయాలి. రెండోది దేనికోసం ప్రార్థన చేయాలి చెప్పండి? నీ పిల్లలకు మంచి భర్తలు మంచి భార్యలు రావాలి. రాయ్ కీర్తనల గ్రంథం 42వ కీర్తన 8వ చరణం చదవండి ఒకసారి. మొన్న ఒక బ్రదర్ ఊరు వెళ్తుంటే నేను అడిగాను, యాడికి పోతున్నా అన్నా. ఏం లేదన్నా, నేను విజయవాడ పోతున్నా అన్నాడు. పోతున్నా అంటే మరి ఒక్కడే పోతున్నా అంటే తోడు ఇంకొకటి తీసుకెళ్తున్నాను అన్న అన్నాడు. అడిగి తీసుకెళ్తున్నాను, తోడు ఇంకొకటి తీసుకెళ్తున్నాను అన్న అన్నాడు. సరేలే పో పో జాగ్రత్త పోయిరండి అని చెప్పిన అన్న. అప్పో పోతా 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 వాళ్ళు ఏం చేశారంటే ఆ ఎదురు బండి వస్తుంటే ఆ బండి తప్పించబోయి పంది గుద్ది కింద పడ్డారు. దెబ్బలేం తగలేదులే, ఏసు రక్తమే చెయ్యం. బండి వస్తుంది, ఆ బండి తప్పించుకోవడానికి పక్క తీసేళ్ళకి పంది గుద్దారు. ఆ పంది పోతున్న సమయానికి గుద్దారు. గుద్దేలకి అప్పుడు కొంచెం పడ్డారు, దెబ్బలు వెళ్ళావు, చిన్నగానే పోతున్నారు కనుక. మనిషి తోడుంటే దెబ్బలు తగులుతాయి, మనిషి తోడుంటే ఇబ్బందులు కలుగుతాయి. ఏసయ్య తోడుంటే ఏ ఇబ్బంది ఉండదు. గట్టి స్తోత్రం చెప్పు. రాత్రి వేళ చెప్పండి ఏంటి? రాత్రి వేళ కీర్తన పాడి రాత్రి వేళ ప్రార్థన చేసుకొని పడుకుంటే దేవుని కాపుదల ఉందంట కీర్తనలో దైవజనుడికి. గట్టిగా స్తోత్రం చెప్పు. ఎంతమందికి రాత్రి ఒక పాట పాడుకుని ప్రార్థన చేసుకుని పడుకునే అలవాటు ఉంది మీలో? వేసిన నూరేళ్ళు బతుకక్క. ఎంతమందికి అలవాటు ఉంది ఒక కీర్తన పాడుకుని ప్రార్థన చేసుకుని పడుకునే అలవాటు ఎంతమందికి ఉంది? ఏందరే మీరందరూ పాడుకుని పాడుకుని అట్లా. ఈ రోజు నుంచి ఏం చేస్తాంటే రాత్రి పోగల్ని మోకరించండి, ఒక పాట పాడుకోండి చక్కగా, చెప్పు ప్రార్థన చేసుకొని చక్కగా పడకల మీదకి వెళ్ళు. ఏసయ్య కాపుదల వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? ఏసయ్య కాపుదల వస్తుంది, కాపుదల వస్తుంది. ఆ కాపుదల ముందు ఏ కాపుదల పనికిరాదు. ఆయన కాపాడినట్టు ప్రపంచానికి నిన్నెవరు కాపాడలేరు. ఆయన భద్రపరిచిన ప్రపంచానికి ఎవరు భద్రపరచలేరు. నిన్ను నీ కుటుంబాన్ని అంతా నేను కాపుదల్లో కాపాడి భద్రపరచగలిగిన ఏకైక వ్యక్తి యేసు మాత్రమే. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. ఆయన మాత్రమే కాపుదలని ఎట్లా కాపాడుతాడు అంటే ఒక అద్భుతమైన మాట చెబుతాను చూడండి. ఒక ఆశ్చర్యకరమైన మాట, నిర్గమకాండం 12వ అధ్యాయం 13వ వచ్చింది చదవండి ఒకసారి. గమనించండి, దేవుని బిడ్డలమైన మనము ఐగుప్తు దేశంలోనికి రాత్రి వేళ దేవుడైన ఒక వెళ్తున్నాడు, సంహార దూత వస్తూ ఉన్నాడు. సంహార దూత వచ్చి ఏం చేస్తాడు తెలిసిన, యేసయ్య కాపుదల లేని ప్రతి ఇంట్లోకి వెళ్ళి జ్యేష్ఠ కుమారుని లేపేస్తున్నాడు, జ్యేష్ఠ కుమార్తెను లేపేస్తున్నాడు, జ్యేష్ఠ పశువులు లేపేస్తున్నాడు. తెల్లవారేటప్పటికి శవము లేని ఇల్లంటూ ఐగుప్తు దేశంలో ఒకటి కూడా లేదు.
ఒకే ఒక ఇల్లు మాత్రం ఉంది. అదేంటంటే ఇశ్రాయేలు సర్వజాతి కుటుంబం మొత్తము ఒక్క శవం లేకుండా ఉంటా ఉన్నారు. కారణం ఏంటంటే ఆ ఇంటికి యేసయ్య కాపుదల ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పు. ఏ తెగులు సమీపించకుండా మిమ్మల్ని కాపాడుతానన్నాడు, వాగ్దానం చేశాడు యేసయ్య. ఇశ్రాయేలు ప్రజల సర్వ సమాజాన్ని కుటుంబంలో ఏ తెగులు సమీపించకుండా ఆయన కాపాడాడు. రోగాల నుంచి కాపాడాడు, సంహారదూత నుంచి కాపాడాడు, మరణం నుంచి కాపాడాడు, తెగుళ్ళ నుంచి ఆయన కాపాడాడు, వాళ్ళని భద్రపరుచుకున్నట్లాగా. కాబట్టి ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించకుండా కాపాడే ప్రార్థనా జీవితం నీకు కావాలి. విసుగక ఎడతెగక నిత్యం ప్రార్థన చేస్తూ ఉండు. సాయంత్రం వచ్చి చక్కగా పాట పాడుకో, చక్కగా నీ కుటుంబం మొత్తాన్ని దేవునికి అప్పగించు, నిన్ను దేవునికి అప్పగించుకో, పడకల మీదకి వెళ్ళు, దేవదూతలు వస్తారు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? 125 కీర్తనలు అద్భుతంగా ఉంటుంది. అసలు అద్భుతం అన్నమాట. చదువు అసలు 125వ కీర్తన చూడండి ఒకసారి. 125వ కీర్తన చూడండి ఒకసారి. యెహోవా యందు నమ్మకించువారు కదలక నిత్యము సీయోను కొండవలె నుందురు, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ, నిత్యము తన ప్రజల చుట్టూ. అంతకంటే కాపుదల ఇంకెక్కడ చెప్పు. ఏసైకి మించిన కాపుదల ప్రపంచంలో ఇంకేది లేదు. ఏసై నామములో ఏసయ్య కాపుదల మీకు కలుగునుగాక. నీకును నీ కుటుంబానికి ఏసయ్య కాపుదల కలుగునుగాక. ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా ఏసయ్య కాపుదల యేసునామములో కలుగునుగాక. ఏ సంహారదూత నీ కుటుంబంలోకి రాకుండా ఏసయ్య కాపుదల యేసునామములో కలుగునుగాక. ప్రార్థన చేయండి తల్లులారా, మీకు దండం పెడతా. మీరు ప్రార్థన చేయండి, మీరు విసుగక ఎడతెగక ప్రార్థన చేయండి. ఏసయ్య కాపుదల. 91 కీర్తన 15 చరణం ఒకసారి. యేసు రక్తమే జయం. దీర్ఘాయువు చేత ఆయన తృప్తిపరిచే దేవుడైనారు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే ప్రతి వ్యక్తి దీర్ఘాయుష్మంతులు అవుతారు. బాలకృష్ణ అని క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ గడ్డతో బాధపడుతూ చచ్చిపోతారని హాస్పిటల్ తీసుకెళ్తే ఎక్కడ నేను కృపక్క నాకు ఫోన్ చేసిన అన్నో గట్టిగా స్తోత్రం చెప్పండి. జ్ఞానం లేని ప్రజలు ఉంటారు. ఎవరు చెప్పండి? జ్ఞానం లేని ప్రజలు. ఏడుస్తూ ఉంటే ప్రార్థన చేసి ఆదరించాను, వ్యక్తిగతంగా కూడా మోకరించి ప్రార్థన చేశాను, మరణాన్ని తొలగించి సజీవంగా ఉంచాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, దగ్గర స్తోత్రం చెప్పండి. డాక్టర్ చెబుతారు నువ్వు చస్తావని, డాక్టర్ చేస్తారు నీ కుటుంబంలో చస్తారని, డాక్టర్ చెబుతారు నీ కుటుంబంలో. యేసు రక్తమే జయం. Praise the lord. అద్భుతాలండి బాబు. నేను ఫోన్లోనే ప్రార్థన చేసింది. అతను నుంచి ఏదో వెళ్ళిపోయిన ఫీలింగు అతను అనుభవించాడు. ఆ మరణ పడకలోంచి లేవనెత్తబడి సజీవంగా ఉన్నాడు.
జ్ఞానం లేని పని చేస్తున్నాడు, జ్ఞానం తెచ్చుకోమను. గుర్తుంచుకోండి, డాక్టర్ చెబుతారు వీడు చస్తాడు అని, కానీ ప్రార్థన చేసినప్పుడు సావరు, బతుకుతారు. మా అమ్మకి యాక్సిడెంట్ అయింది, సస్తారు అనుకున్నారు అందరూ. ప్రభు మమ్మల్ని బ్రతికించని ప్రార్థన చేశా, నువ్వు వస్తావో తెలియదు, దేవతలు వస్తారో తెలియదు, నా తల్లి బ్రతకాలన్న ఆటోలో కావూరు నుంచి ఇంటి పేటకు వస్తా. 15 సంవత్సరాలు బ్రతికించాడు యేసయ్య. గట్టికి స్తోత్రం చెప్పండి. 15 సంవత్సరాలు బ్రతికించాడు యేసయ్య నా తల్లిని. నా కళ్ళ ముందు నా తల్లి 15 సంవత్సరాలు, అప్పటికప్పుడు చనిపోవాల్సిన నా తల్లి 15 సంవత్సరాలు బ్రతికింది. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు యేసయ్య పిల్లలకి యేసయ్య నిత్యము ప్రార్థనలకు ఇచ్చే కృప ఏంటంటే నిండు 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 ఆయుష్ జీవిస్తారు. ఇంకెట్టుంటుంది నీ పరిస్థితి అంటే ఇంకా సార్లే ప్రభు తీసుకున్నట్టు ఉంటుంది. ఇంకా నువ్వే నీకై నువ్వు చెప్పాలి, ఏసయ్య ఏసయ్యో ఇంక తీసుకో, ఇంకెందుకు భూలోకంలో నన్ను అని. దేవుని బిడ్డకి లోకం చూసినప్పుడు పూర్ణాయుషు యేసయ్య నీకు ఇస్తాడు. పూర్ణాయుషుతో యేసునామములో నువ్వు నింపబడుదుగాక. పూర్ణాయుషుతో నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు యేసునామములో నింపబడును గాక. మరణం యేసు నామములో తొలగిపోను గాక. లాస్ట్ తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. మనం ఆయన కృప వలన
నీతిమంతులమని తీర్చబడి
నీతి మంతులమని తీర్చబడి
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులమగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించిన.
నిత్య జీవమును గుర్చిన నిరీక్షణను బట్టి దాని వారసులమవుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించిన స్తోత్రము. యేసయ్య సన్నిధిలో ఎవరైతే సుంకరవలే పాపినైన నన్ను కనికరించయ్య అంటారో, జన్మ పాపం కర్మ పాపం టన్నులు టన్నులు ఉండొచ్చు, అందరూ చేసి అని చెప్పానని ఒకవేళ నిన్ను గురించి అనుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా ఏంటి పాడు పనులు, పాడు మొఖందాన పాడు మొఖం వాడని చెప్పని అనొచ్చు. అయితే సుంకరిలాగా యేసయ్యా నన్ను కనికరించంటే హృదయంలో ఉన్న పాపమంతా అట్లా తొలగించి నీతిమంతుడుగా నీతిమంతురాలుగా పరిశుద్ధులుగా చేసి తన ఆత్మను హృదయంలో ఉంచి నిత్య జీవం నీ హృదయంలో ఉంచుతాడు అన్నమాట. పరిశుద్ధాత్మ ద్వారా నిత్య జీవాన్ని అనుగ్రహించి నిత్య జీవమును గురించి నిరీక్షణతో నింపి ఆయన రాకుండా ఎత్తబడే భాగ్యము నీ పోకల్లో పరలోక రాజ్యంలోని ధన్యతను కలిగించే దేవుడు ఆయన. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు, రెండు చేతి స్తోత్రం చెప్పు. యేసయ్యా నా పాపాలు క్షమించు, పాపిని నన్ను కనికరించని హృదయపూర్వక పశ్చాత్తాపం ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు పాతాళానికి వెళ్ళరు, తీర్పులోనికి రారు, నరకానికి వెళ్ళరు. యాడికి వెళ్తారంటే పరదేశికి వెళ్తారు, భూమి మీదకి వస్తారు, వెయ్యేళ్ళ పరిపాలన ఉంటారు, పరలోక రాజ్యం వెళ్తారు, శాశ్వతంగా అక్కడ ఉంటారు. కనుక గుర్తుపెట్టుకోండి, పశ్చాత్తాపం అన్నది మన హృదయాల్లో పెళ్ళుపు కాలి యేసు రక్తధారలో నరనరాలు నదిలో ప్రవహించి పాపమంతా తొలగిస్తుంది. యేసయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు, మీ రక్తంతో నన్ను కడగండి అయ్యా, నన్ను పరిశుద్ధపరచండి, పవిత్రపరచ, పవిత్ర పవిత్ర పవిత్ర.
ప్రార్థన చేసుకుందాం. ప్రభుకు అప్పగించు. తండ్రి, నీ పాదము స్తోత్రాలు. నీ బిడ్డలో నీ మాటలు విన్నారయ్యా. నీ బిడ్డలో నీ సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను క్షమించండి. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి, పరిశుద్ధత పవిత్రత దేవుని నీతి బిడ్డలకు అనుగ్రహించి మీ నామ మహిమార్థమై నీతిమంతులుగా పరిశుద్ధులుగా మీ రాక పర్యంతము జీవించినట్లుగా మీ కృప సమృద్ధిగా కుమ్మరించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. కూర్చుందాం.
ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ప్రార్థనా శక్తితో కూడిన దైవ సందేశాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు. గత 11 సంవత్సరాల నుండి యథార్థముగా జరుగుచున్న ఉపవాస ప్రార్థనా పరిచర్య. అందరి కొరకు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.